కుసుమహర నమస్తే. ఆత్మీయ సోదరీ సోదరులకు ఆధ్యాత్మిక జ్ఞాన సందేశాలు ఛానల్కి స్వాగతం. ఈరోజు పాగల్ హరనాథ్ పత్రావళిలోని రామాయణంలో సంఘటనలైన రామచంద్రుని కాలం నుంచి కూడా కుమారుల ముందు తండ్రే ఓడిపోయారు అనే మహావాక్యం మీద ఈరోజు మాట్లాడతాము. సందేశం తెలుసుకుందాం, ప్రభుని యొక్క సందేశం, దాంట్లోనే అర్థం ఏంటి అని చెప్పేసి. మరి అట్లాంటి టైంలో మనం త్రేతాయుగంలోని రాముడు ఆయా సందర్భంలో ఎట్లా ఆచరించారు, మనం కూడా ఆయనలాగా మనశ్శాంతిగా ఆనందంగా మరణించినా కూడా నేటికి భగవంతుడిగా పూజలు అందుకోవటానికి ఏం చేశారు, మరి ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి అని ప్రభువు ఈ లేఖ ద్వారా మనకి ఎరుకపరుస్తున్నాడు. ఈ విషయంపై మాట్లాడుతున్నది సుజాత. మరి ఈ వీడియోని మధ్యలో వదలకుండా, అంటే స్కిప్ చేయకుండా ప్రభువు చెప్పిన జ్ఞానరత్నాలను, సందేశాలను వినండి. ఈ సర్వ జగత్తుకు ప్రేమని నేర్పించేందుకు మాత్రమే అప్పుడప్పుడు భగవంతుడు వారి ఆనందధామాన్ని విడిచిపెట్టి ఈ మానవ లోకంలో ఉన్న మన వద్దకి వస్తుంటారు. అట్లానే త్రేతాయుగంలో రామచంద్రుడు వచ్చాడు. ఈ రోజులో హర్నాథుడే మనకు ఆ ప్రేమని నేర్పించడానికి ఈ లోకంలోకి వచ్చారు. ఈ విషయాన్ని పాగల్ హరనాథ్ 4వ భాగం 166వ లేఖలో పొందుపరిచారు. మనమందరం కూడా శాశ్వతంగా ఎప్పుడు సుఖంలో ఉండాలి, శాంతిలో ఉండాలి అని కోరుకుంటాం కదా. మరి శ్రీరామచంద్రుడు ఆయన శాంతిలో శాశ్వత సుఖంలో ఉండాలంటే ఏ విధంగా ఆచరించారు ఈ లేఖలో చెప్తున్నారు. ఈ సర్వ జగత్తుకు ప్రేమని నేర్పించేందుకు వచ్చిన ఆయన ఎట్లా ఆచరించాడు అంటే, కుమారులు తల్లిదండ్రులు జయించాలంటే పిల్లలను పెంచడంలో తల్లి పాత్ర చాలా ప్రధానమైంది. సీతాదేవి గర్భవతిగా ఉన్న సమయంలో ఆమె మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటేనే ఆరోగ్యవంతమైన బిడ్డలు కలుగుతారు. అయితే సీతాదేవిని ఒక చాకలివాడు విమర్శిస్తాడు. ఏమని? ఎవరో తీసుకెళ్ళిపోయిన భార్యను తీసుకొచ్చి శ్రీరాముడు ఏలుకుంటున్నాడు అని విమర్శిస్తాడు. ఇట్లాంటి విమర్శలన్నీ గర్భవతి అయిన తన భార్య వింటే చాలా బాధపడుతుంది అని చెప్పి తన భార్యకి తెలియకుండా తన తమ్ముడైన లక్ష్మణ్ణి పిలిచి, మీ వదిన సీతమ్మని వాల్మీకి ఆశ్రమ సమీపంలో వదిలిపెట్టిరమ్మని చెప్పి ఆదేశిస్తాడు.
వాల్మీకి ఎవరయ్యా అంటే రాముడు పుట్టకముందే రామాయణాన్ని రచించిన వాడండి. అంటే రామచంద్రుడు ఇట్లా పుడతాడు, ప్రజలకు శాంతి సౌఖ్యాల్ని ఆచరణలో ఆచరించి మార్గం చూపించడానికి రాముడు, సీత వీళ్ళందరూ పుడతారు అని మనోనేత్రంతో చూసి రామాయణాన్ని రాసిన ఆయనండి. అందుకని తన గురించి కీర్తిగానం చేసిన ఆయన దగ్గరుంటే తన భార్య ఆనందంగా ఉంటుంది అని చెప్పి తన భార్య తనను ప్రేమిస్తాడు, తనని ప్రేమించినప్పుడు తన భార్యను కూడా ప్రేమించడం సహజం కదండి. ఆయన దగ్గరైతే తన భార్య సురక్షితంగా ఉంటుంది, ఆయన పిల్లలు కూడా యోగ్యులుగా పెరుగుతారు అని భావించి వాల్మీకి ఆశ్రమం దగ్గరలో వదిలిపెట్టి రమ్మని అన్నారు. అయితే మనం కూడా ప్రార్థన చేయాలి, అట్లాంటి ప్రేమ ఎట్లా ఉంటుందని. ప్రభు, ఈ యావత్ ప్రపంచాన్ని జయించగలిగేది ప్రేమ ఒక్కటే. కుమారులు సర్వత్రా విజయం పొందాలి, ఈ యావత్ ప్రపంచం వాడి చేతిలో ఓడించబడాలి, వారి ప్రేమ విశ్వ విజయమానంగా రూపొందించాలి అని సీతాదేవి వాల్మీకి మహర్షి దగ్గరికి వెళ్ళాక నిరంతరం భగవంతుడిని ఎప్పుడైతే నా కుమారులు నా భర్తను కూడా గెలిపించేంత ప్రేమ నా బిడ్డల్లో ఆ శక్తిని ప్రేమని అన్నీ నింపునాయన తల్లి యొక్క ప్రేమ మూలాన, ప్రార్థన మూలాన గురువు వాల్మీకి కూడా వాళ్ళని తండ్రిని విమర్శించే వాళ్ళలాగా పెంచలేదండి. మీ నాన్న మిమ్మల్ని వదిలిపెట్టేశారు, నన్ను ఇట్లా గర్భవతిగా ఉన్నప్పుడు మీ నాన్న వేస్ట్ ఫెలో ఇట్లాంటివన్నీ చెప్పలేదు. ఆమె ప్రార్థన మూలాన, తండ్రిని గౌరవించడం మూలాన తండ్రి యొక్క గురువైన వాల్మీకి చిన్నతనంలో చాలా కఠినమైన క్రమశిక్షణ ద్వారా అన్ని రకాలైన విద్యల్లో నిష్ణాతులు చేశారు. ఏ విధంగా అరణ్యాల్లో కదండి వాల్మీకి మహర్షి ఉన్నది, అక్కడ పెరిగే పిల్లలు ఎట్లా ఉంటారు, ఆత్మరక్షణకి యుద్ధ విద్యలు చక్కగా వీరులుగా తీర్చబడ్డారు. పసిప్రాయంలోనే మునివాటికల్లో ఉండడం మూలాన జంతువులతో నుంచి ఎట్లా రక్షించుకోవాలని కానీ, జంతువుల సాంగత్యంలో ఎట్లా ప్రేమని పొందాలి అంటే క్రూర జంతువుల విషయంలోనేమో వీళ్ళని రక్షించుకోవాలి, సాధు జంతువులతో ఎట్లా ప్రేమగా మెలగాలి, అక్కడ సాధు సన్యాసులు మహర్షుల సాంగత్యంలో పెరగడం మూలాన వీళ్ళలో సాత్విక మానసిక స్థితి వచ్చింది చక్కగా. అందుమూలన పిల్లలు తండ్రిని ఓడించగలిగేంత స్థితిలో పెరిగారు. అయితే నేటి సమాజంలో కూడా స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు భర్త తనని గౌరవించే వాళ్ళ దగ్గరే తన భార్యని ఉంచాలి. భార్య యొక్క ఆనందం ఎక్కడుంది అంటే తన భర్తని గౌరవించే వాళ్ళ దగ్గర మాత్రమే భార్యకి ఆనందం ఉంటుంది. కానీ నేటి సమాజంలో తన భార్య తనని గౌరవించట్లేదు, అంటే భర్తని గౌరవించట్లేదు, తనని గౌరవించాలి, తను ప్రేమించాలనుకుంటోంది. కానీ భార్య యొక్క, స్త్రీ యొక్క గౌరవం భర్త సాంగత్యంలో ఉంటుంది, భర్త యొక్క గౌరవం స్త్రీని గౌరవించడంలోనే ఉంటుంది.
త్రేతాయుగంలో అయినా అంతే, నేటి రోజుల్లో కూడా అదే జరుగుతోంది. మరి అట్లాంటి ఎదుటి వాళ్ళని గౌరవించాలంటే మనం ఏం చేయాలి? భగవంతుడిని నిరంతరం అమ్మా మమ్మల్ని సృష్టించేది, పెంచి పోషించేది, చివరికి వినాశనం వైపు తీసుకుపోయేది ఆ భగవంతుడే. అంటే ఏ పదార్థానికి ఏది ఉత్పత్తి స్థానమో అదే వినాశనానికి కూడా కారణమవుతోంది. అందుకని అమ్మ నన్ను దయతో సృజించావు, అంతే దయతో పెంచి పోషించు. నాకు ఆత్మ వినాశనం వైపు ద్రోవను చూపించకమ్మా, నన్ను భయభ్రాంతుని చేయకమ్మా. అమ్మా నేను చిరకాలం నీ సందిట బిడ్డనే నీ చేతుల్లో అలరాలాలి. నేను పొందబోయే ప్రతి జన్మలోనూ ప్రభు నీ అనురాగానికి పాత్రుడైన బిడ్డగానే వచ్చేటట్లు నన్ను అనుగ్రహించు. ప్రభు, ఈ యావత్ ప్రపంచాన్ని జయించగలిగేది ప్రేమ ఒక్కటే అనే భావంతో ఎప్పుడైతే స్త్రీ పురుషులిద్దరూ కూడా అలాంటి మానసిక స్థితిలో ఉంటారో, అలాంటి స్థితిలో ఉన్న తల్లిదండ్రులకి లవకుశుల్లాంటి బిడ్డలు, చక్కటి బిడ్డలు కలుగుతారు. అప్పుడు కుమార్తెలు కావచ్చు, కుమారులు కావచ్చు, ప్రేమ విజేతులైన, ప్రేమ ఏ రూపుగా దాల్చిన బిడ్డలు కలుగుతారు. ప్రభు యొక్క హామీ ఈ లేఖ ద్వారా మనకు అందిస్తున్నారు. అంతేకాదండి, బ్రహ్మ మానసపుత్రుడు నారదుడు కూడా బ్రహ్మని ఓడించాడు. అలాగే శ్రీరాముని చేతుల్లో లవకుశులు గెలిచారు. ఇదేం కొత్త విషయం కాదు. కుమారుని గుణం మూలాన, పుణ్యం మూలాన తల్లిదండ్రులు కూడా తరిస్తారు. అదేవిధంగా మనం కూడా మన తండ్రి అయిన కుసుమహర్నాథుని శారీరకంగా, మానసికంగా తండ్రిగా భావించి ఆయనతో ఇట్లాంటి ప్రార్థనలు చేస్తే ఎప్పటికీ జన్మజన్మలు కూడా నీ అనురాగానికి పాత్రునై వచ్చే బిడ్డగా అనుగ్రహించాలి అంటూ ఆయన చెప్పింది ఆచరిస్తే మనం అలాంటి బిడ్డలుగా తయారవ్వాలి. అలా తయారవ్వాలంటే మనం ఏం చెయ్యాలి? ప్రతి సంవత్సరం కూడా దివ్యధామమైన సోనాముకి వెళ్ళి ఆ ప్రేమమూర్తులను దర్శించి తరించాలి. ఇప్పుడు వెళ్ళాలి, అది కూడా మన తండ్రి చెప్తున్నారు. దసరాలో కానీ, దసరా వెళ్ళిన తర్వాత కానీ సోనాముకి వెళ్ళి ఆయన్ని దర్శించుకుంటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు, సోనాముఖిలోని గాలి, నీరు చాలా బాగుంటాయి. మరి ఎవరూ తోడుండట్లేదండి, బెంగాల్ రాష్ట్రం కదా అని అనుకుంటాం. దానికి కూడా సమాధానం చెప్తున్నారు. ఎవరు వెంట రాకపోయినా ఒంటరిగానే అయినా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. గనక మన అందరం కూడా మన ప్రభువు చెప్పినట్టు ఆనందమైన ప్రేమలో పరవశించి చేయి చేయి పట్టుకుని ఆ ప్రాణపతి యొక్క గుణగానం చేసుకుంటూ కీర్తి గీతాలు పాడుకుంటూ ఆయన సన్నిధిలోకి వెళ్దామా? మనం ఆయన వాళ్ళం, ఆయన మనవాడు గనక విశ్వజనీనమైన ఆయన చరణ కమలాలకు మన ఆత్మను సమర్పిద్దామా?
అలా అయితే శాశ్వత సుఖంలో, శాశ్వత శాంతిలో మనం అలలాడుతాం అని ఈ లేఖ ద్వారా మనకి ప్రభు హామీ ఇస్తున్నారు. నేటి రోజుల్లో దగ్గర ఉంచుకుంటే ప్రాపంచిక సుఖాలు అందిస్తేనే భర్త ప్రేమ ఉన్నది అనుకుంటున్నారు. అది కాదు. భార్య ఎక్కడున్నా భర్త యొక్క కీర్తిని, వారిలోని మంచి గుణాలని నిరంతరం మననం చేసుకుంటూ భార్య జీవించాలి. అట్లానే భార్యలోని సుగుణాలను మననం చేసుకుంటూ భర్త జీవించాలి. ఆ మననం చేసుకుంటూ భగవన్నామ స్మరణ చేయాలి. అప్పుడే చక్కటి బిడ్డలు, యోగ్యులైన బిడ్డలు మనకు కలుగుతారు. ఇది రామచంద్రుని కాలం నుంచి కూడా కుమారుల ముందు తండ్రులు ఊడిపోయేగలిగేంత స్థితికి వస్తారు. అంటే పిల్లలు మనకంటే ఉన్నతులవుతే తల్లిదండ్రులకు అంతకంటే ఆనందం ఏంటండి? అప్పుడే కదా ఆ తల్లిదండ్రులు శాశ్వత సుఖంలో, నిరంతరమైన ఆనందంలో మనగలుగుతారు. జై బోలో శ్రీ కుసుమహరనాథ మహాప్రభునికి జై. ఇప్పటి వరకు ఈ సందేశాన్ని విన్న సోదరి సోదరులకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక సాధకులు కూడా షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలుపగలరు. మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మేము పెట్టిన వీడియోలు వస్తాయి. కుసుమహార.